మెంతి గింజలు, మెంతులు, మెంతులే కాకుండా మెంతి కూర కూడా ఎంతో శ్రేష్టమైనది. అమూల్యమైన విటమిన్లు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు అందుబాటులో ఉన్నాయి. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు, అలాగే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఇప్పటికీ అనేక మంది మెంతులు వాడుతున్నారు. మెంతులు రాత్రిపూట నానబెట్టి ఉదయాన్నే నీళ్లు తాగుతూ మెంతులు నవిలేస్తున్నారు. కొంతమంది మెంతులు పచ్చివే పొడి చేసి ఆ పొడి నీళ్ళలో కలిపి తాగుతున్నారు. మెంతులు నూనె లేకుండా వేయించి దాన్ని పొడి చేసి నీళ్ళలో కలిపి తాగుతున్నారు. ఇంకొక పద్ధతి మెంతిని ఉపయోగించేది, మెంతి గింజలతో లడ్డు చేసుకోవచ్చు. మెంతి గింజల లడ్డూలు తింటే 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు రాలిపోతున్న వాళ్ళకి మెంతులు ఎంతో మేలు చేస్తాయి. ఈ వెంట్రుకల యొక్క కుదుళ్లకు బలాన్ని చేకూరుస్తుంది, చుండ్రు రాకుండా నివారిస్తుంది. 2, మెంతుల వల్ల జీర్ణశక్తి మెరుగుపడి జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరిగి అజీర్తిని నివారిస్తుంది. ఈ మెంతుల్లో ఉండే పీచు ప్రభావం వల్ల ఈ జీర్ణశక్తి మెరుగుపడే గుణం ఉంది. తద్వారా మలబద్ధకాన్ని కూడా నివారించవచ్చు. మలబద్ధకాన్ని పోగొడితే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ ఉండవు. మలబద్ధకం లేని వారికి పెద్ద పేగు క్యాన్సరు, మలాశయం, రెక్టం క్యాన్సర్ రావటం లేదు అని చెప్పి వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. 3, బరువు తగ్గాలనుకునే వాళ్ళు స్థూలకాయము, భారీకాయము, మెంతి లడ్డు తినటం వల్ల వాళ్ళు చక్కగా బరువు తగ్గిపోతారు. 4, ఇది స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. కొంతమంది మహిళలకి పీరియడ్స్ నెలసరి సమయంలో 2 రోజుల ముందు పీరియడ్ స్టార్ట్ అవుతుందనే 2 రోజుల ముందు తీవ్రమైన నొప్పి వస్తుంది, భరించరానంత నొప్పి వస్తుంది. అటువంటి నొప్పిని తగ్గిస్తుంది. ఆ నొప్పితో పాటు ఈ ఋతువు సరిగ్గా క్రమబద్ధీకరణ జరుగుతుంది. సకాలంలో 28 రోజులకు ఒకసారి వచ్చే విధంగా క్రమబద్ధీకరణ జరుగుతుంది. కొంతమందికి రొమ్ములు చాలా చిన్న సైజులో ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు పక్క వారితో పోల్చుకుంటే ఆ కాలేజీ విద్యార్థులు కానీ పక్క అదే వయసు తన క్లాస్మేట్కి ఇంత సైజు ఉంది, నా క్లాస్మేట్కి బత్తాయి సైజు ఉంటే నాకేమో నిమ్మకాయ సైజు ఉంది ఈ రొమ్ములని ఆత్మన్యూనతకు గురవుతుంటారు. ఈ మెంతి లడ్డు తిన్నా రొమ్ము సైజు పెరుగుతుంది. ఈ మెంతులను పొడి చేసి దాన్ని ఒక పేస్టులా తయారు చేసి రొమ్ములకు రుద్దుకోవటం ద్వారా కూడా మెంతి పిండి వల్ల రొమ్ము సైజు పెరుగుతుంది. ఒక పూట మెంతి సైజు మసాజ్ చేయటం, మరొక పూట కొబ్బరి నూనె మసాజ్ చేస్తే రొమ్ము సైజు పెరిగే గుణం ఉంది. ఇక 5, చక్కెర వ్యాధి, మధుమేహ వ్యాధి, diabetes ఉన్న వాళ్ళకి మెంతులకు మించిన ఔషధం వేరే లేదు. బరువు తగ్గటము ద్వారా, ఆహార నియంత్రణ చేయటం ద్వారా, ఆహార నియమాలు పాటించడం ద్వారా, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయటం ద్వారా, రాత్రిపూట 8 గంటలు గాఢ నిద్రపోవటం ద్వారా కొంతమంది అసలు ట్యాబ్లెట్లు లేకుండానే నియంత్రించుకోగలుగుతున్నారు. బరువు తగ్గవు, ఆహార నియమాలు పాటించవు, ఎన్ని మందులు వాడినా ప్రయోజనం ఉండదు. మెంతుల వల్ల చాలామంది ఎంతో లబ్ధి పొందుతున్నారు. మెంతులు దివ్య ఔషధము షుగర్ వ్యాధికి. అందుచేత మెంతి లడ్డు తినటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మెంతులు వినియోగించే వాళ్ళకి షుగర్ కూడా రాకుండా ముందు జాగ్రత్తగా నివారించుతుంది. ఇక 6, శ్వాస సమస్యలు, గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు కారటం, ముక్కు బ్లాకు, సైనసైటిస్, ఇసినోఫీలియా, ఆస్తమా, దగ్గు, పడిశము, తుమ్ములు, కళ్ళిబట్టం, శ్లేషము, కఫము, ఫ్లెమ్ము ఇవన్నీ వచ్చినప్పుడు ఈ మెంతి లడ్డు తినే వాళ్ళకి ఇవి రావు. 7, దీంట్లో విటమిన్ సి ఉంటుంది. ఈ విటమిన్ సి ఉండటం వల్ల చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది. ముఖము కళగా ఉంటుంది. ముఖం మీద మొటాలు రావు, చర్మం మీద ముడతలు రావు, ముఖం మీద కూడా ముడతలు రావు. అంటే వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. చర్మం మీద పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులను నివారించే శక్తి ఉంది ఈ మెంతుల్లో ఉండే విటమిన్ సి ప్రభావం వల్ల. 8, మెంతులు తినటం వల్ల ఎముక పటుత్వం వస్తుంది. ఎముక పటుత్వం వల్ల నడుము నొప్పి తగ్గటము, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గటం. ఎముక దృఢత్వం వల్ల త్వరగా ఎముక విరగదు. 9, ఇది ఎలా అయితే స్త్రీలకు నెలసరి సమయంలో నొప్పి తగ్గించడానికి ఉపయోగపడిందో పురుషులకు కూడా అదేవిధంగా ఉపయోగపడుతుంది. వృషణాల నుంచి వీర్య కణాల ఉత్పత్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. అంటే సంతానలేమి ఉన్నవాళ్ళు మెంతి లడ్డు తింటే పిల్లలు కలుగుతారు. ఈ వృషణాల నుంచి టెస్టోస్టెరాన్ అనే మగ హార్మోన్ల ఉత్పత్తి పెరిగి మగతనాన్ని పెంచుతుంది. అంగస్తంభనం బాగా జరుగుతుంది. శీఘ్రస్ఖలనము, కార్యము ప్రారంభించగానే నిమిషంలో అవుట్ అయిపోతా ఉంది అని బాధపడుతుంటారు కొంతమంది. వాళ్ళకి ఈ శీఘ్రస్ఖలన సమస్య ఉండి త్వరగా మెత్తబడిపోతుంది అనుకునే వాళ్ళకి మెంతులు ఎంతో మేలు చేస్తాయి. స్వప్నస్ఖలనం చేస్తుంది, ఆ స్వప్నస్ఖలనం కూడా పోతుంది. కనుక మగతనాన్ని పెంచే గుణం ఉంది మెంతులకి. 10, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ జరుగుతుంది. కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా, కరోనరీ ధమనులో రక్తము గడ్డలు కట్టకుండా చేసి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. పెద్ద మెదడుకి మెడ ముందు భాగాన ఉండే కెరోటిడ్ ధమనుల ద్వారా రక్త సరఫరా జరుగుతుంది. ఆ కెరోటిడ్ ధమనులలో కొవ్వు కానీ రక్తం గడ్డకట్టుకున్నప్పుడు పక్షవాతం వచ్చే గుణం ఉంది. కనుక మెంతులు తినటం వల్ల LDL చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె జబ్బులు రావు, హార్ట్ అటాక్ రాదు, పక్షవాతం రాకుండా నివారించే శక్తి ఉంది. కనుక మెంతి లడ్డు తినటం అనేది ఎంతో మేలు చేస్తుంది, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది, అనారోగ్యానికి దూరంగా ఉంచుతుంది. కనుక మెంతులు వినియోగంతో పాటు మెంతి కూర కూడా అంతే ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నవి.